హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్ అయితే మీ వరకు వచ్చేస్తే. ఇక్కడైతే నేను మా meal maker masala curry అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసాను ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేనైతే వాటర్ అయితే వెయిట్ చేసుకుంటున్నానండి. మనం మిల్ మేకర్ని అయితే మనం ముందుగా బాయిల్ చేసుకోవాలి కదా. సో ఇక్కడైతే వాటర్ అయితే మరిగిపోయాయి కదా. నేనైతే ఇలా 1 కప్పు meal maker అయితే తీసుకున్నానండి. సో ఇవి వాటర్లో జస్ట్ 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. మనం 5 మినిట్స్ తర్వాత వీటిని ఎలా అంటే మనం వడకట్టుకొని మనం స్ట్రెయినర్లో అయితే వడకట్టుకోవాలండి. అప్పుడైతేనే వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతాయి కదా. సో మనం పిండుకోవాలి, అలానే ఉంచేసుకోవద్దు. సో ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ నేనైతే హోల్ గరం మసాలా అయితే యూజ్ చేస్తున్నాను. సాజీరా, లవంగం, చెక్క, ఇలాచి, స్టార్, బిర్యానీ ఆకు, సో అవి వేసుకున్నాను. నెక్స్ట్ నేను గ్రీన్ చిల్లీ, ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. సో ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, దీన్ని కూడా వేసుకుంటున్నాను. సో ఇవి బాగా ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనమైతే మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడనైతే 1 స్పూన్ గసగసాలు అయితే తీసుకున్నాను. దీనిలోకి మసాలా అయితే మనం వేసుకోవాలి కదా, సో ఆ ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను. 1 స్పూన్ గసగసాలు వేసుకున్నాను. అలాగే ఒక 5-6 అలా డ్రై కోకోనట్ అయితే తీసుకున్నానండి. ఇలా నేను డైరెక్ట్ వేసేస్తున్నాను. మీకు ఇలా నచ్చకపోతే మీరు కొద్దిగా రోస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక 6-7 క్యాజు నట్స్ వేసుకున్నాను. ఒక ఇలాచి, చెక్క, లవంగాలు అయితే వేసుకున్నానండి. సో వేసుకున్నాక 1 కప్ టమాటోస్ వేసుకోవాలి. నెక్స్ట్ 1/2 కప్పు కంటే కొద్దిగా ఎక్కువ కర్డ్ అయితే తీసుకున్నానండి. సో ఇవైతే మనం ఫైన్ పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. చాలా స్మూత్గా అయితే ఉండాలి పేస్ట్ అనేది. సో అలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకైతే ఇవి వేగిపోయాయి కదా. నెక్స్ట్ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం నెక్స్ట్ దీంట్లోకి అయితే స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి 1 స్పూను చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేశానండి. సో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. సో ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. సో సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం ఇందాక రెడీ చేసుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని యాడ్ చేయాలి. సో మనం కారం వేసినాక యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ముందైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన చాయిస్. సో చూసారా, ఇలా అయితే మెత్తగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్ చేసుకున్నాక మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం దీంట్లోకి అయితే ఎలా అంటే మనకి కొద్దిగా ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలండి.
మూత క్లోజ్ చేసి, లిడ్ క్లోజ్ చేసి, సో చూసారా ఇప్పుడైతే కొద్దిగా అయితే ఆయిల్ అయితే పైన స్ప్రెడ్ అయిపోయింది కదా. సో అలా సో ఇక్కడైతే కొద్దిగా నేను కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేశానండి. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు మనకైతే ఆయిల్ పైన స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనం మిల్ మేకర్లు అయితే మనం చేయితో అయితే గట్టిగా స్క్వీజ్ చేసుకొని మనం మిల్ మేకర్లు అయితే వేసుకోవాలండి. డైరెక్ట్ అయితే అలా వేసుకుంటే మనకి వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా మిల్ మేకర్లో, అలా అయితే కర్రీ అయితే బాగోదు. సో ఇలా బాగా పిండుకొని మిల్ మేకర్లు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను, జస్ట్ 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. సో చూసారా ఇప్పుడైతే దగ్గరికి వచ్చేస్తుంది కదా. మనమైతే ఇక్కడ మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి, కొద్దిగా తక్కువ అనిపిస్తే మనం వేసుకోవచ్చు ఇప్పుడు సాల్ట్. సో లాస్ట్లోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన meal maker masala curry అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి, అంతే, ఇలానే ఉంటుంది. సో మనం దీన్ని అయితే మనం చపాతీలోకి తినచ్చు, రోటీలోకి, సంగటి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి తినే ముందు మీరైతే బగారా రైస్ వేసుకొని కూడా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ కూడా మనకి పనికి రాదండి, అంత టేస్టీగా ఉంటుంది meal maker masala curry అనేది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఓకే అండి, thanks for watching, bye.